హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms అన్న. మన సబ్స్క్రైబర్లు చాలామంది అన్న నీ దగ్గర ఎన్ని రకాల గడ్లు ఉన్నాయని చెప్పి చాలా మంది అడుగుతారు. నా దగ్గర ఏమి ఎక్కువ బర్రెలు లేవన్నా. ఫస్ట్ రెండు బర్రెలు తెచ్చినప్పుడు నేను ఓన్లీ సూపర్ నేపియర్ గడ్డి మాత్రమే వాడినా. ఎందుకంటే అప్పుడు రెండే బర్రెలు ఉన్నాయి కాబట్టి ఎంత వాడినా ఏమనిపించలేదు, అంటే అయిపోలేదు కాబట్టి అప్పుడు ఎండుగడ్డి వేయాల్సిన అవసరం ఇలా రాలేదు. ఇప్పుడు నాలుగు బర్రెలు ఉన్నాయి నా దగ్గర, నాలుగు బర్రెలు నాలుగు దూడ పిల్లలు ఉన్నాయి. ఇగో ఇది చూడండి, బర్రెలకు సంబంధించిన జొన్న అన్న, సాయి జొన్న అంటారు కదా, ఇది దానికి సంబంధించినది ఒకటి. ఇదే ఒక రకం ఉంది. ఇంకోటి ఇక సూపర్ నేపియర్, ఇది ఇలా చూడండి. నేనైతే ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకు సూపర్ నేపియర్ అయితే బాగుంటుందని చెప్తాను. ఎందుకంటే చాలా స్పీడ్గా వస్తుంది ఇది. వర్షాకాలం ఒకటే జర ఇబ్బంది పెడుతుంది, మిగతా కాలాలు అయితే రెండు కాలాలు వర్ష వర్షాకాలం ఎండాకాలం అయితే ఘోరంగా స్పీడ్గా వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. కొత్తగా వచ్చేటోళ్ళకి నేనైతే ఇదే సజెషన్ చేస్తాను, అంటే తీసుకో ఇదే పెట్టుకోండి అని చెప్ప చెప్తాను నేను. ఇంకొకటి లూసాన్ ఉంది, లూసాన్ మధ్యలో ఆడి ఉంటుంది అన్న, నేను అది చూపిస్తా. ఇప్పుడు కొత్తగా ఒకటి ఎడ్జ్ లూసాన్ ఇలా పెట్టిన, ఇదైతే మన వరాల పొంటాయ గడ్డి. ఇది ఇలా కొంచెం పెరిగితే బాగుంటుంది. అన్ని రకాలుగా కలిపి, అంటే ఒకటే రకమైన గడ్డి కాకుండా ఇది కొంచెం అది కొంచెం అన్నీ మిక్స్ అయ్యి తింటే బాగుంటుంది అన్నట్టు నేను ఇది ఇట్లంగా మా చేనులో కొంచెం పెంచుతున్నా, వరాలకు కాకుండా. చూడండి, ఇంకా వేరేది ఇలా చూపిస్తారండి అన్న. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మొక్కజొన్నలు ఉన్నాయి కదా, మొక్కజొన్నల జుట్లు తీసుకొచ్చి ఇలా వేస్తున్నా. ఎందుకంటే గడ్డి మనకు కొంచెం సేవ్ అవుతుందని, ఎండాకాలంలో నీళ్ళు ఉండేయని ఎక్కువ శాతం, అందుకని చెప్పి ఇప్పుడే గడ్డి కొంచెం మంచిగా ఉంచుకుంటే బాగా అన్నట్టు పెంచుతున్నా. ఇంకోటి మనకు పచ్చి మేత ఎంత ఉంటే పాలు అంత వస్తాయన్న. మనము పచ్చి మేత ఎక్కువ వేయడానికి చూడాలి. ఇంకా చూడండి, నా దగ్గర అయితే ఇప్పుడు సూపర్ అయిపోయారు, కొంచెం వన్ సైడ్ అయితే కొయ్యకుండా అట్లనే ఉంచుతున్నా. ఇంకా వేరే అంటే ఇంకోటి సొప్ప తెచ్చిన, ఇప్పుడు ఒక పదిహేను వందలు ఖర్చు అయినాయి దానికి నాకు. ఇక చూడండి, సొప్ప కనిపిస్తుంది కదా మొత్తం. ఇప్పుడు ఎండిన సొప్ప, సూపర్ నేపియర్, లూసాన్, ఎజ్జు లూసాన్ అయితే ఇప్పుడే కొంచెం వచ్చిందన్న, ఎక్కువ రాలేదు అది, అది కొంచెం ఉంది, అది చూపిస్తుంది అది ఇలాగా. ఇప్పుడు మొలకలు ఉన్నాయి అవి. జొన్న, మొక్కజొన్న, ఇంకోటి ఇగో ఎండిన సొప్ప, బర్రెలకు మంచిది ఉంటుందని చెప్పి ఎప్పుడు పచ్చి మేత నేను కాకుండా కొంచెం ఎండిన గడ్డి ఇలా వేయాలని చెప్పి తీసుకున్నా. ఇగో చూడండి, ఇది దీనికి మొత్తం పదిహేను వందలు అయిందన్న, ఫ్రీనే ఇచ్చారు. కానీ కూలీలకు వాళ్ళకు ఇగో ఇట్లా మెయింటైన్ చేయాలన్నా అంటే ఒక వన్ సైడ్ అయిపోతుంటే వన్ సైడ్ మనకు గడ్డి వచ్చేటట్టు చూసుకుంటే మనకు బాగుంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం సూపర్ నేపియర్ వాడుండన్న, బాగుంది. ఇంకోటి ఇప్పుడు ఫోర్ జీ బుల్లెట్ ఇలా బాగుందంట, పాల దిగుబడి బాగా వస్తుందని చెప్తారు. వాడండి మంచిగా. జులూసాన్ చూపిస్తారు, జులూసాన్ మొక్కలు ఏడున్నాయో ఎక్కనో. వాటర్ ఉందన్న, అక్కడ పోవాలంటే వాటర్ ఉంది, నీళ్ళు నడుస్తున్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.